JAGTIAL నియోజకవర్గంలోని రాయికల్ పట్టణంలో చిన్నజీయర్ స్వామి ట్రస్ట్ భవనాన్ని సందర్శించిన MLA డాక్టర్ సంజయ్ కుమార్ ప్రతిమా ఫౌండేషన్ సహకారంతో జిఎంఆర్ వరలక్ష్మి ఫౌండేషన్ ఆధ్వర్యంలో electrical house wiring, home made health, tailoring కోర్సులో ఉచిత ఉపాధి శిక్షణ పొందుతున్న నిరుద్యోగ యువతి యువకులతో ఆయన ముచ్చటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వివిధ కోర్సుల్లో శిక్షణ పొందుతూ వృత్తి నైపుణ్యాలను నేర్చుకుంటూ యువత సేవాభావాన్ని అలవర్చుకుంటే ప్రగతి పథంలో దూసుకెళ్లి అన్ని రంగాల్లో అగ్రగామిగా నిలబడతారని అన్నారు. శిక్షణ కేంద్రంలో నీటి సమస్యను గురించి సిబ్బంది MLAకు తెలుపగా వెంటనే బోర్వెల్ ను మంజూరు చేశారు. ప్రధాన ద్వారం వరకు సీసీ రోడ్డు నిర్మాణానికి హామీ ఇచ్చారు.
ఫోటో ఉంటే మూడు కూడా ఉంటాయి అక్కడ. పిల్లలు ఖాళీ కుర్చీలు చేయరు.
ఈ క్లాస్ ల్యాబ్లో ఉన్నారు సార్. ఈ క్లాసులు
పక్కగా ఉన్నాయి.
సార్.
ఇరిగేషన్ మోడల్.
అవును సార్, ఇది కన్స్ట్రక్షన్.
అందరు ఎక్కడ నుండి? మీరు ఎక్కడ బాబు? ఎక్కడ? ఎక్కడ? ఓ బాగా దూరం
Myself Arun, I am from Metpally.
మీరు రాజేశ్వరం. దూరం దూరం ఉన్నారు మీరు.
Karimnagar.
So ఏం నేర్చుకుంటారు ఇక్కడ? హౌస్
Excel, PowerPoint.
Excel sheet.
Assistant electrician.
Skills అని చెప్పేసి.
PPT presentation. PPT presentation తర్వాత కాంపిటీషన్ స్కిల్స్.
కంప్యూటర్. కూర్చోండి అందరు. అరే, ఒక గ్రూప్ పెడతావా ఏమో.
Hi sir. Hi.
Attendance ఎట్లా తయారు చేయాలి, మనం ఎంప్లాయీ శాలరీ ఎట్లా తయారు చేయాలి, మనం కంపెనీలో ఎంప్లాయీస్ ఉంటారు కదా, ఎంప్లాయీస్ యొక్క మనం శాలరీ షీట్ ఎట్లా తయారు చేసుకోవాలి.
అవును, కేజీబీ అటెండెన్స్ మార్క్ షీట్ అది ఒకటి ఉందా?
ఇది mark sheet sir, mark sheet.
Mark sheet చేస్తారు మీరు.
అవును
వాళ్ళ మన కేజీబీ వాళ్ళు ఇచ్చారు మీకు పని
సార్. లేదు సార్, అంటే మేము ఎగ్జాంపుల్ తీసుకొని అట్లా క్రియేట్ చేసాం.
తీసుకొని మీరు కూడా అక్కడి నుంచి డేటా తెచ్చుకున్నారా?
లేదు సార్, అంటే ఎగ్జాంపుల్ అంటే ఫార్ములాస్ చెప్పింది, ఫార్ములాస్ ఉంది, ఫార్ములాస్ చెప్పింది.
ఎగ్జామ్
ఫార్ములాస్ బేస్డ్ మీద మేము ఒక ఎగ్జాంపుల్ తీసుకున్నాం. ఎక్సెల్ షీట్ కానీ లేదంటే ప్రెజెంటేషన్ క్రియేట్ చేసి ఒక 100 మందికి ఎట్ టైం ఒక బటన్ ప్రెస్ చేస్తే 100 మంది ఒకటేసారి వెళ్ళిపోతారు. మీకు బటన్ పవర్ పాయింట్ ఆన్ చేసి మనం చెకింగ్ చేస్తాం. అంటే విజువల్ కనబడుతుంది.
మళ్ళీ వస్తారు.
అవును సార్,
అది ఉంది మీ పర్సన్
హాస్టల్ ఉంది సార్, రూమ్స్ ఉన్నాయి. అవును సార్.
వచ్చినా పోయినా కానీ తర్వాత రాకపోతే చాలాసార్లు అంటారు, ఏ నువ్వు గవర్నర్ సార్ ఈ సారి ఫోటో లేదా అంటే జర పోయేస్తారు రాదని.
మొన్న వచ్చారా మాకు?
Starting centre yes.
Ammakapeta ఒకసారి సెంటర్ ఆఫ్ ఏంటి సార్ బండి సార్ ఇక్కడ క్లాస్ ఏముంది?
Nursing class HSC అని home health care sir. Home health care nursing, bedside nursing.
Nursing మా సబ్జెక్టే. ఇంకేదైనా టెక్స్ట్ బుక్ ఉందా? ఏదైనా టెక్స్ట్ బుక్ ఉందా అమ్మా?
నోట్స్ ఇవ్వండి.
ఓన్లీ నోట్స్ ఇస్తుంటారా?
Sir, ఉన్నాయి సార్.
మీకు ఉంటుందా కదా?
సరిపోతుంది.
మంచి కోర్సు. ఎంతమంది ఉన్నారమ్మా అమ్మాయిలు?
26.
ఓకే.
వన్ మంత్ ట్రైనింగ్కి పంపిస్తారు.
ఈ బ్యాచ్ వచ్చినాయి సార్.
ఇది ఫిఫ్త్ బ్యాచ్ సార్.
ఎన్ని నెలలకు ఒకసారి కోర్సు చేయడం?
3 మంత్స్కి ఒకసారి.
3 మంత్స్ ఇస్తారా? మన Telangana state medical council paramedical
అది రాదు సార్. ఓన్లీ 3 మంత్స్ కోసం.
కూర్చోండి ఒక నిమిషం. మన జిఎంఆర్ వరలక్ష్మి ఫౌండేషన్ ప్లస్ మరియు ఇన్స్టిట్యూషన్స్ మాజీ గవర్నర్, మాజీ కోర్స్ తీసుకుంటున్న మా అమ్మాయిలను, అదేవిధంగా టీచర్స్ను, వారితో పాటుగా కంప్యూటర్ ట్రైనింగ్, ఎలక్ట్రికల్ ట్రైనింగ్ తీసుకున్న అబ్బాయిలను కూడా, అమ్మాయిలను ఈ స్టాఫ్తో పాటు కలవడం జరిగింది. నా వెంట ఉన్న అందరు కూడా ధన్యవాదాలు. చాలా సంతోషం. ఎప్పుడైతే ఈ జిఎంఆర్ వరలక్ష్మి ఫౌండేషన్ ఇక్కడ స్టార్ట్ అయినప్పుడు నేను కూడా రావడం జరిగింది. ఇక్కడ బయట ఫోటో మీద కూడా మీరు చూసింటారు. అప్పటికి నేను MLA కానీ నేను కూడా కాలేదు, ఒక డాక్టర్గా ఇప్పుడే కొత్త రాజకీయాలకు వచ్చాను. విద్యాసాగర్ రావు గారితో చాలా పాత అనుబంధం. ముఖ్యంగా వారు చంద్రమ్మ మెమోరియల్ ట్రస్ట్ పెట్టి మెట్పల్లిలో వివిధ స్వచ్ఛంద కార్యక్రమాలు చేసినప్పుడు ఇప్పుడు వారు పెద్ద అంబులెన్స్ అవన్నీ పెట్టడం, గిరిజనులకు కొన్ని సేవా కార్యక్రమాలు చేయడంలో ముఖ్యంగా, అదేవిధంగా కొంత ధార్మిక కార్యక్రమాలు చేయడం, అమ్మక్కపేట ఆంజనేయ స్వామి గుడి పెట్టినప్పుడు కానీ పూజలు, నేను వారితో కలిసి పనిచేసాం. ముఖ్యంగా వారు అంబులెన్స్ తీసుకొని చాలా హెల్త్ క్యాంప్ చేస్తుంది. నేను చెప్పేది వే బ్యాక్ ఇన్ 93, అంటే 24 7 31 సంవత్సరం, మినిమం 32 ఇయర్స్ పైన. సో అప్పుడు కలిసి పనిచేసాం. చాలా క్యాంపులు, దూర దూర క్యాంపులో, గ్రామాలలో ఇంటి దగ్గర చేయడం జరిగింది. మరి అదేవిధంగా ఇది ఏర్పడిన తర్వాత వచ్చినా కానీ అనుకున్న సార్లు రాలేకపోయాను. పెద్దలు గవర్నర్ గారు నాకు 2-3 సార్లు చెప్పింది. నేను అమ్మక్కపేట స్టార్ట్ చేసినప్పుడు కూడా నన్ను ఆహ్వానించలేదు. ఈరోజు ముఖ్యంగా రావడానికి కారణం ఒకటి మిమ్మల్ని కలవడానికి, రెండోది కొంత వాటర్ ప్రాబ్లం ఉందన్నారు. అది ఇమ్మీడియట్గా ఒక శాసనసభ్యునిగా కూడా నా బాధ్యత, అది సాల్వ్ చేస్తామని చెప్పడం.
ఇక్కడే మన వెంట తాజా మాజీ MUNICIPAL CHAIRMAN గారు, మార్కెట్ CHAIRMAN గారు, వైస్ CHAIRMAN గారు, మా నాయకులు ఉన్నారు, మండలం వైస్ ఎంపీపీ మాజీ. తప్పకుండా వారందరూ కూడా సహకారం ఉంటుంది. ఈ విషయంలో చాలా సంతోషం ఏంటంటే ఈ paramedical course, home health aide course, ఇది చాలా చాలా ముఖ్యమైనది. మనం చూస్తూ ఉన్నాం, భారతదేశంలో చాలా పెద్ద ఎత్తున జనాభా ఉంది. ఒకప్పుడు లైఫ్ ఎక్స్పెక్టెన్సీ యావరేజ్గా 50 సంవత్సరాలు చనిపోతుంది. ఇప్పుడు 70 ఏళ్ళకి అందరిసారి యువకులు ఎక్కువ. నేను నా ఏజ్ అప్పుడప్పుడు చెప్పుకోవాల్సి వస్తుంది, నేను తాతనైనా నాకు మనవరాలు ఉన్నారు. అంతకుముందేమో నాకంటే చిన్నోళ్ళు మనవలు పెరిగిన సందర్భంలో కొందరు యాక్టివ్ ఉంటారు, కొందరు బీమారు. కుటుంబం కూడా ఒకప్పుడు మన హిందూ ధర్మము, భారతీయ నాగరికత, ధర్మం లేదా భారతీయ నాగరికత వేరే మతాల అందరు కలిసి ఉండాలి, ఉమ్మడి కుటుంబం, వసుదైవ కుటుంబం. ఇప్పుడు ఎక్కడికక్కడ చెప్పుకోని కుటుంబం ఉన్నట్టు అవుతుంది. అవుతున్న సందర్భంలో వృద్ధాప్యంలో కావచ్చు, లేదా యంగ్ ఏజ్లో రీసెంట్గా నా ఫ్రెండ్స్ యాక్సిడెంట్ అయింది, చాలా పెద్ద యాక్సిడెంట్ అయింది. అయిన సందర్భంలో ఆ ఇంట్లో ఈ హోమ్ హెల్త్ ఎయిడ్ వర్కర్స్ వచ్చి సర్వీస్ చేస్తూ ఉన్నారు. డాక్టర్ మనోహర్ రెడ్డి నా ఫ్రెండే. అందులో ఒక అమ్మాయి అయితే ఎంత చక్కగా ఒక బిడ్డగా తండ్రిని ఎట్లా చూసుకుంటుందో అట్లా చూసుకుంటుంది మా ఫ్రెండ్. అంటే తలకు బాగా దెబ్బ తగిలి కొన్ని రోజులు అన్కాన్షియస్ ఉంది, వెంటనే మొత్తం జ్ఞాపకం రాదు కదా కొంచెం రకంగా. ఈ రకంగా చూస్తూ పోతుంటే రేపటి నాడు వాళ్ళు షుగర్ పేషెంట్స్ ఉంటారు, బీపీ పేషెంట్స్ ఉంటారు. ఇంట్లో కుటుంబ సభ్యులు ఉన్నా కానీ వాళ్ళకి ఏమంది ఎట్లా చేయాలో తెలియదు. సడన్గా ఇంత బీపీ కూడా రాదు, షుగర్ ఇవ్వాలి చిన్నగా పెడితే చూడొచ్చు, సెన్సార్స్ కూడా వచ్చింది, నాన్ కమ్యూనికల్ డిసీజ్. దాంతోపాటుగా కొంత ఇంటికాడనే డ్రెస్సింగ్ చేయాలి, ప్రతిరోజు దవాఖాన తీసుకపోలేదు. అవన్నీ కూడా మీరు మంచిగా చక్కగా ఆ నెల రోజులు గవర్నమెంట్ హాస్పిటల్ పంపినప్పుడు శ్రద్ధ పెట్టి ఇంజక్షన్ ఇచ్చే విధానం కావచ్చు, ఇక్కడ క్యాన్లో పెట్టుడో తీసుడో విషయంలో కావచ్చు, అది ఉంటుంది ఆ కోర్సులో.
ఉంటుంది సార్.
ఐవి కొంచెం ధైర్యం చేయాలి, ఏం కాదు, కొంచెం నేర్చుకోవాలి. నేర్చుకున్నప్పుడు ఇది చాలా ఉపయోగపడుతుంది. దీంతో పాటుగా మనకు వృద్ధాప్యంలో చాలా ఉంటాయి సమస్యలు. బాత్రూమ్ కూడా పోలేరు, ఒక్కోసారి క్యాథెటర్ వేయాల్సి వస్తుంది, డైపర్ పెట్టాల్సి వస్తుంది. కొన్నిసార్లు చూస్తే మనకు ఇదేందనిపిస్తుంది, కానీ నిజంగా చెప్పాలంటే మానవ సేవనే మాధవ సేవ.
Human service is God service. మరి మనం ఈ సేవగా భావించి ఈ వృత్తిని స్వీకరించి బాగా సర్వీస్ చేస్తే ఫైనాన్షియల్గా కూడా చాలా లాభం. నేను మా అత్తమ్మకు బీమార్ అయితే బీహార్ నుంచి తీసుకొచ్చాను. అమ్మాయి పొద్దుటి నుంచి రాత్రి వరకు వెంటనే ఉంటుంది. మంత్లీ 25,000 ఇస్తుంది. మేము అసలు బయట కూడా చూడలేము మా గన్మెన్ గిన్మెన్. అంతేనా? ఏడాది ఉండే మన గొప్ప సేవ చేసింది. ఆ రకంగా ఆమె లోపల చదువుకుంటుండే ఇంకా ఉన్నత చదువు, ఇంత ఆర్థికంగా కుటుంబంకు ఇదైంది. ముఖ్యంగా మధ్యతరగతి పేదవాళ్ళకైతే చాలా మంచి అవకాశం. వేరే చాలా వృత్తుల కంటే ఇది పవిత్రమైన వృత్తి. మీరు ఎట్లా భావించాలంటే దీన్ని ఒక పవిత్రమైన వృత్తిగా భావించాలి. నేను ఎంబీబీఎస్ హౌస్ సర్జన్లో ఉన్న టైంలో నేను ఎట్టి పరిస్థితుల్లో గైనకాలజీకి పోయే ఆలోచన లేకుండా, నాకు అప్పటికే కంటి డాక్టర్ కావాలని, డెలివరీకి డ్యూటీ పడ్డది, పోయినా నిండు గర్భవతి బాత్రూంలోకి పోయినా. ఆ సందర్భంలో డెలివరీ ప్రసవానికి వచ్చింది. వెంటనే బిడ్డను ఇట్లా పట్టుకున్నాను. నాకు బాగా జ్ఞాపకం ఉంది, దాదాపు 40 ఏళ్ళ కింద 1987 హౌస్ సర్జన్ పట్టుకుంటే ఆమెకు అప్పటికి డెలివరీ అనుకోలే, ఎనిమా ఇస్తారేమో మోషన్ అది అంతా ఉండదు. సో దాంతోపాటు లాట్రిన్ కూడా నాకు చేతిలో పడ్డది. కానీ బిడ్డను ఇడిచిపెట్టలేదు. ఎందుకు ఇడిచిపెట్టలేదు? అట్లనే తీసినాం, చేసినాం, కడిగినాం, పెట్టినాం. అంటే అదొక మనము నా జీవితంలో ఒక మర్చిపోని ఘటన, పవిత్రమైన వృత్తిగా భావించాం. ఇక్కడ సార్ ఉంటాడు, డాక్టర్గా పనిచేసినప్పుడు ఎన్నిసార్లు మూత్రం, లాట్రిన్, రక్తం ఎన్నిసార్లు మీద పడ్డారు అంతే కదా సార్? పడ్డదా పడలేదు? పడకుండా ఉండనే ఉండదు. పైల్స్ ఆపరేషన్ అవి చేసినప్పుడైతే అక్కడ కింద కూర్చొని చేయాల్సి వస్తుంది మళ్ళీ అన్నీ ఉంటాయి. కాబట్టి ఇవన్నీ కూడా మరి హోమ్ హెల్త్ ఏడులో ఒక భాగమవుతుంది. ఇంత చదువుకున్నాక గజ్జెత్తమ్మా అనే కాడికి ఉండకూడదని ప్రోత్సహించడానికి ఈ మాట మాట్లాడుతున్నాను. వాస్తవమే నేను చెప్పిందంతా. ఇది ఎక్కడన్నా ఏం లేదు, అందరికీ కూడా భవిష్యత్తు బాగుండాలని నేను ఆకాంక్షిస్తూ అందరూ కూడా ఇది చేస్తూ ఇంకా కూడా ఉన్నత చదువులపై మేడం దగ్గర జాయిన్ కూడా ఛాన్స్ ఉంటే చేసే అవకాశం ఉంటే చేసుకోవాలి, లేదా ఇంకా ప్రోత్సాహం ముందుకు పోవాలని చెప్పి కూడా నేను మీ అందరు కూడా ఒక పెద్దవాళ్ళని అందరి పక్షాన మీకు మా ఆశీర్వాదం తెలియజేస్తూ మీకు ఈ కోర్సు చేస్తున్న సందర్భంలో మీ అందరికీ శుభాకాంక్షలు.